నెల్లూరు జిల్లాలో సౌండ్ కూడా పెట్టేదానికి ఇష్టం లేదు నాకు. ఒక శాసనసభ్యుడు నాకు తెలిసి 3 సార్లు ఉన్నట్టున్నాడు ఆయన. ఈయన ఈ ప్రబుద్ధుడు వాయిస్ కూడా పెట్టదలుచుకోలేదు నేను. వారి మాట అంటే మాటలు మీడియా మిత్రులందరికీ తెలిసి ఉంటుంది. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఏందయ్యా నువ్వు మాట్లాడేది? కడుపు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావు నువ్వు? కడుపు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? నెల్లూరు ఆడబిడ్డలు, నెల్లూరు వాళ్ళు మంచోళ్ళు కాబట్టి నిన్న దాంతో సరిపెట్టారు. ఏందయ్యా నువ్వు మాట్లాడేది? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానాలకి ధర్మకర్త మండలి సభ్యులు ఉన్నారు. నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు నువ్వు. ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఆడపడుచుల్ని గౌరవించే వ్యక్తి అయితే వెంటనే ప్రసన్న కుమార్ రెడ్డిని నీ పార్టీ నుంచి సస్పెండ్ చేసి నీ చిత్తశుద్ధిని నిరూపించుకో. నువ్వు ఎక్కడ సస్పెండ్ చేస్తావులే? తల్లిని చెల్లినే ఇబ్బంది పెట్టినట్టు నువ్వు తల్లిని చెల్లిని సొంత ఇంట్లో ఉన్నటువంటి వారిని ఇబ్బంది పెట్టినట్టు నువ్వు ఆడపడుచులకు ఏ విధంగా అండగా ఉంటావయ్యా నువ్వు? ఏమన్నా అసలు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఇది మంచిది కాదు రాజకీయాల్లో. పాలసీ విషయాల మీద మాట్లాడుకుందాం, 24 గంటలుగా ఉంటే డిబేట్ చేసుకుందాం. ఫ్యామిలీ విషయాలు ఎందుకే నీకు? సిగ్గుందా నీకు? సిగ్గుందా ప్రసన్న కుమార్ రెడ్డి నీకు? అడిగేవాళ్ళు లేదనుకుంటున్నారా? అంత అహంకారంతో కళ్ళు నెత్తికేకాయా నీకు? జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే నువ్వు వెంటనే పార్టీ నుంచి తొలగించు, లేదంటే ప్రశాంత్ రెడ్డి గారు కాళ్ళు పట్టుకోమని చెప్పొచ్చి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పని చెప్పు. అది కూడా సరిపోదు. వారు మాట అంటే మాటలు మిత్రులారా.
ఆయన కట్టుబడి ఉన్నాను, నేను మాట్లాడాను మాటలకు అంటున్నాడు.
కట్టుబడి అంటే జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ చేయాలి. ఆడబిడ్డల గురించి అదే జగన్మోహన్ రెడ్డి దేవాలయం లాంటి అసెంబ్లీలో కూడా ఏ విధంగా వారు ఎమ్మెల్యేలు ఎంపీలు మాట్లాడుతూ ఉంటే ముసిముసులు నవ్వు నవ్వుకున్నాడు తెలుసు అందరికీ. ఏ విధంగా ఆ రోజు ఖండించుంటే నువ్వు ఎస్ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ప్రజాప్రతినిధి అయ్యా, ప్రజలకు ఆదర్శంగా ఉండాలి రాజకీయ నాయకుడు, ప్రజలకు ఆదర్శంగా ఉండాలి రాజకీయ నాయకుడు. మామూలుగా దాన్ని ఏమంటారు, పాతకాలంలో ఎక్కడో తిట్టుకుంటారంట, వారికన్నా దిగజారి మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు, ముఖ్యంగా వైసీపీ వాళ్ళు. దేశంలో ఏ రాజకీయ పార్టీ కానీ, ఏ రాజకీయ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఇంత దిగజారుడు వాక్యాలు చేయరు మిత్రులారా, ఇంత దిగజారుడు వాక్యాలు చేయరు. ఇంకా కట్టుబడి ఉన్నా అంటే ఏం అహంకారం అది? మహిళల పట్ల నీ పార్టీ నాయకుడు, నీ పార్టీ ఎమ్మెల్యే మాట్లాడుతుంటే ఏందయ్యా నువ్వు మాట్లాడేది?
అంటే వెనకాల నుండి నువ్వే మాట్లాడిస్తున్నావా? నువ్వు సస్పెండ్ చేయలేదంటే వెనకాల నుండి నువ్వే మాట్లాడిస్తున్నావు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. ఇది మంచిది కాదు ప్రసన్న కుమార్ జగన్మోహన్ రెడ్డి గారు. మీకు అలవాటే. ఇప్పటికే మాట్లాడిన వాళ్ళందరూ 2-3 నెలలు లోపల పోయినప్పుడు ఏ విధంగా ఉన్నారు, బయట వచ్చినాక ఏ విధంగా ఉన్నారు నీకు తెలుసు. ఆయన ఎవరు? బోరుగడ్డ అనిల్ కానీ, వంశీ కానీ, ఇంకా చాలామంది ఉన్నారు,
నందిగం సార్, నందిగం సార్.
నందిగామ సురేష్ కానీ. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బూతుల శాఖ మంత్రులను కొందరు పెట్టుకున్నావు. మామూలుగా ఆర్థిక శాఖ, ఆరోగ్య శాఖ, విద్యాశాఖ ఇవన్నీ ఉంటాయి. బూతుల శాఖ మంత్రిగా కొందరిని పెట్టుకొని తిట్టించేవాడివి. నీకు ప్రతిపక్షాలు లేదు, పత్రికలు లేదు, ప్రజలు లేదు, ఎవరు లేదే నీకు. నేను చెప్తున్నా రాసుకోండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ భవిష్యత్తు లేదు. ఇలాగే వ్యవహరిస్తుంటే ప్రజలు చేదరించుకుంటున్నారు మిత్రులారా. దోచుకున్న డబ్బుతో, దాచుకున్న డబ్బుతో ప్రజలకి లేకపోతే ఆయన అనుచరులకు డబ్బులు ఇచ్చి ఈ మీటింగ్లో నా వెనకాల ఇంతమంది ఉన్నారని చూపిస్తున్నారు. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి మీద, పార్టీ మీద కానీ ఆయన మీద కానీ ప్రేమతో ఎవరు రావట్లేదని చెప్పి ఈరోజు అందరూ భావిస్తున్నారు. కాబట్టి వెంటనే ప్రసన్న కుమార్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసి మహిళలకు గౌరవించే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతావా? లేకపోతే మహిళల్ని తిట్టినా సరే వారు భుజం తట్టి మా వాడు మంచివాడు ఆడు, ఆయన మా మాట్లాడే పరిచయం చేసేటప్పుడు ఉంటుంది, పక్కన భుజం తట్టి మా వాడు చాలా మంచివాడు అని చెప్పి పరిచయం చేస్తారు. అలాగైనా ఈయన కూడా నువ్వేనా భవిష్యత్తులో పరిచయం చేయదలుచుకున్నావా? ఆ డబుల్ డిజిట్ కూడా ఉండదు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇచ్చినట్టు ఆ డబుల్ డిజిట్ కూడా రాబో రోజుల్లో మీకు దక్కే అవకాశం లేదు. కాబట్టి మహిళల్ని ఏ విధంగా గౌరవించాలి, మహిళలతో ఏ విధంగా వ్యవహరించాలి, మహిళల పట్ల ఏ విధంగా మాట్లాడాలో నీకు నీ పార్టీ వాళ్ళకి ఒక ట్రైనింగ్ క్లాస్ ఏమన్నా పెట్టాలా? ట్రైనింగ్ క్లాస్ పెట్టినా నువ్వు మారవని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. కానీ భవిష్యత్తులో నిన్ను ఆ ఎమ్మెల్యే స్థానం నుంచి కూడా మార్చే అవకాశం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం మిత్రులారా.
అన్న, మ్యాంగోస్కి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ 3 డేస్ అయింది సీఎం.
అందరికీ తెలుసు, మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇలాంటి ఇబ్బందులు కలగకూడదని చెప్పి రైతుల కోసం ఒక ప్రత్యేక బిల్లు తెచ్చారు. ఆ బిల్లు కానీ ఆమోదం చెందుంటే ఈరోజు మన రైతన్నలు ఇలాంటి పరిస్థితి ఎదుర్కొనే అవకాశం లేదు. దాంట్లో అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మీరు అడిగిన దానికి అన్నిటికీ సమాధానం ఆ బిల్లులో ఉంది. కానీ దురదృష్టం అది ఆ రోజు ఆమోదం పొందలేదు. కానీ రైతుల్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఏ విధంగా వారు పడినటువంటి ఇబ్బందులు బయటపెట్టాలో దాన్ని
అంటే వైసీపీ వాళ్ళ కామెంట్ ఏమంటే దీని మీద బీజేపీ చేయొచ్చు కదా, వాళ్ళు స్పష్టమైన అంటే నిర్మలా సీతారామన్ గారు దీని మీద ఒక స్పష్టమైన హామీ అయితే ఏం ఇవ్వలేదు.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు వెళ్ళాయి.
పార్లమెంట్లో మాట్లాడారు.
దాన్ని పరిశీలించి ఏ విధంగా రైతులు ఆదుకున్నాలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దాని మీద స్పందిస్తుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. మీరు కోట్ చేయొచ్చు కర్ణాటకకు సంబంధించినటువంటి రైతన్న అక్కడ 2.5 మెట్రిక్ టన్స్ మాత్రమే తీసుకుంటున్నారు మిత్రులారా.
అదే అక్కడ చేస్తున్నారు కదా.
2.5 మందికి ఇక్కడ దాదాపు 7 మెట్రిక్ టన్స్ ఉంటుంది, 7 మెట్రిక్ టన్స్ ఉంటుంది ఇక్కడ. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ దాదాపు మనకు మీరు కానీ గమనించినట్లయితే కర్ణాటకలో సెన్సెస్ కానీ తీసుకుంటే కేవలం 50,000 మంది రైతులకు మాత్రమే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో ఉపయోగపడుతుంది. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్లో మీరు ఈరోజు గమనించినట్లయితే కొన్ని లక్షల మంది రైతులకి ఈరోజు ఈ 4 రూపాయలు తీసుకున్నటువంటి సందర్భంగా ఉపయోగపడుతుంది. దాని కానీ ఆ విధంగా కానీ మనం కూడా డ్రామాలు ఆడితే ఇక్కడ చాలామంది రైతులు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి రైతులందరూ బాగుండాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో మేము మా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో మేము ఆలోచిస్తున్నాం. మీరు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం పెద్దలతో మాట్లాడుతున్నారు. నాకు తెలిసి 14, 15 తేదీలో కూడా వారు ఢిల్లీ పర్యటన ఉంది. ఒకవేళ పెద్దలతో మాట్లాడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం స్పందిస్తుంది ఖచ్చితంగా.
మెయిన్ మ్యాంగో.
అంటే రెండు ఇష్యూస్. ఒకటి హెచ్డి కుమారస్వామి ఇప్పటికే ఇద్దరు ఎంపీలు ఉన్నారు జేడీఎస్కి దాదాపు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు 164 స్థానాలు మా ఎన్డీఏ కూటమికి ఇచ్చారు. దాంట్లో భారతీయ జనతా పార్టీకి 8 మంది ఎమ్మెల్యేలు మాకు కూడా అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చినా ఇకపైన ఖచ్చితంగా రైతన్నల కన్నీరు తుడవాల్సిన నైతిక బాధ్యత ఏ రాజకీయ పార్టీ కన్నా, ఏ రాజకీయ పార్టీ నాయకుడికన్నా ఉంటుంది. ఖచ్చితంగా దీని మీద కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా దాంట్లో చర్చ జరుగుతుందని మేము భావిస్తున్నాం. మేము కూడా పెద్దలతో ఒకసారి మాట్లాడి మన రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకోవచ్చో ఆ విధంగా ఆదుకునే దిశగా మేము కూడా ప్రయత్నం చేస్తాం. ఓకేనా? దయచేసి రేపు జగన్మోహన్ రెడ్డి గారిని టక్కన అడగను, 4-5 పండ్లు చూపించి దీని పేరు పక్క ఆ పక్క ఎక్కువ చూడకుండా పేరు చెప్పండి అని అడగండి అన్న. ఏదో ఈ 3 పండ్లు ఏ ఒక్కదాని పేరు చెప్పినా చాలు. ఓకేనా? Thank you. లేకపోతే ఈరోజు చూసుకొని, అందుకని ఈరోజు చూసుకొని రేపు మర్చిపోతాడు ఆయన పక్కన. అందుకని ఆ పక్క ఏ పక్క చూడకూడదు, చూడకుండా చెప్పాలి ఆయన. Thank you అన్న. గోవిందా. అది అవాస్తవం. ఖచ్చితంగా రైతన్నల అకౌంట్లో పడుతూ ఉంది. కర్ణాటకకి మీరు చెప్పినట్టు అక్కడ ఇచ్చినటువంటి ఇన్సెంటివ్స్ పరిమిత సంఖ్యలో ఇచ్చారు. 2 హెక్టార్లకి మించి పంట ఎక్కువ ఉంటే అది రాదు. మనం ఒకసారి కానీ అక్కడ ఇచ్చినట్టు గైడ్లైన్స్ కానీ గమనించినట్టయితే 2 హెక్టార్లకి మించి రాదు. ఆ ఈల్డ్ కూడా లిమిటేషన్స్ ఉన్నాయి దాంట్లో. ఆ విధంగా చేస్తే అందరూ లబ్ధి పొందరు, కొందరు మాత్రమే, కొందరు కంటిటూపు చడి అంటారు దాన్ని, కొందరికి మాత్రమే లబ్ధి పొందే అవకాశం ఉంది. ఆ విధంగా కాకుండా ఇక్కడ మామిడి రైతులు అందరినీ ఆదుకునే విధంగా ఏ విధంగా ప్రయత్నం చేయాలో ఆ విధంగా మా ముఖ్యమంత్రి గారు, మన చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద చర్చలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా రాబో రోజుల్లో మామిడి రైతులు ఇబ్బంది పడకుండా ఏ విధంగా ఉండాలో ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం దాని మీద ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది.
సార్, ఏపీ ప్రభుత్వం ఏదైతే 4 రూపాయలు ప్రకటించిందో.